హాయ్ అండి, welcome to our channel Devi Dairy Farm. Friends, ఎవరైనా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి మంచి మంచి quality ముర్రా గేదెల సేల్ పర్పస్ కోసం పెట్టడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం హర్యానాలో ఉన్నామండి. ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే బుక్ చేసుకోవాలండి. బుక్ చేసుకుంటే మనం తేవడం జరుగుతుంది. అందరూ మనకి కాల్ చేసి ఆంధ్రాలో ఉన్నాయా అని కాల్ చేస్తున్నారు. లేదంటే మనకి హర్యానా నుండి బుక్ చేసుకుని మనీ పే చేస్తే 2 పూట్ల 3 పూట్ల పాలు చూపెట్టి తీసుకొస్తాము. ఈ వీడియోలో చూస్తున్నారు కండి, ఈ గేదె మనకి ఇప్పుడు ఈని 10 రోజులు అవుతుంది. ఇప్పుడు 23 కేజీలు పాలు రెడీగా ఉన్నాయి. దీంతోపాటు మగదోడు ఉంది. ఇది 25 లీటర్లు. నేను ఒక 4 రోజుల్లో 25 కేజీలు మీకు కావాలంటే ఇది బుక్ చేసుకుంటే మనకి 25 కేజీలు 2 పొద్దున సాయంత్రం చూపెట్టి మనం తీసుకురావడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు ఈ గేదె కోసం. ఇది ఇప్పుడు మనకి ఈ వీడియోలో కనపడేది ఇది రెండో గేదె అండి. ఇది మనకి 21 కేజీలు. మనకి ఇది బుక్ అయిపోయిందండి, ఆల్రెడీ బుక్ అయిపోయింది. రైతు కూడా మనీ వేశారు. ఈ గేదె కోసం అయితే మనకి కాల్ చేయొద్దండి. ఇందాక చూపెట్టిన గేదెతో పాటు మగదోడు ఉంది. ఈ గేదెతో పాటు కూడా మగదోడు ఉంది. ఈ గేదె ఆల్రెడీ బుక్ అయిపోయింది 21 కేజీల మీద. చూడొచ్చు తన అడ్డర్ quality ఎలా ఉందో, మంచి టైట్ అడ్డరు. ఇది హైదరాబాద్ సైడ్ వాళ్ళకి బుక్ అయిపోయింది ఈ గేదె. వాళ్ళు మనకి మనీ కూడా వేయడం జరిగింది. అడ్డర్ quality చూడండి ఎలా ఉందో, సిమెంట్ కట్ట ఉన్నట్టుంది. ఇది వచ్చేసి తొలిపడ్డండి. ఇప్పుడు దీని దగ్గర మనకి 15-16 లీటర్లు రెడీగా ఉన్నాయి. ఈయన మనకి 20 రోజులు అవుతుంది. చాలా అందమైన తొలిపడ్డ. ఇది కూడా ఇది సేల్కుందండి. ఇది ఎవరైనా కావాల్సి వస్తే మనకి కాంటాక్ట్ అవ్వచ్చు దీనికోసం. ఇది సేల్కుంది. 15-16 లీటర్లు తొలిత, 2 పళ్ళ మీద ఉందండి అది. ఇది వచ్చేసి 6 పళ్ళ మీద ఉంది. 20 కేజీలు పాలు రెడీగా ఉంది. దీంతోపాటు మగదోడు ఉంది. ఇది 4వ నెంబర్ గేదె. మంచి హైట్ లెంత్, చాలా మంచి హైట్ లెంత్, టైట్ అడ్డరు. చూడొచ్చు quality ఎలా ఉందో, మంచి టైట్ అడ్డరు. 20 కేజీలు రెడీగా ఉంది. మగదోడు ఉంది. చూడండి పొదుగు రొమ్ము కట్టు కూడా ఎలా ఉందో విడివిడిగా, మంచి మెత్తటి దారండి. ఈ గేదె వచ్చేసి మనకి రెండో ఈతలో ఉందండి. 20 కేజీలు రెడీగా ఉంది. ఆడదోడు ఉందండి దీంతో పాటు. ఇది కూడా మనకి సేల్కి అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి 5వ నెంబర్ గేదె. మనకి ఎవరైనా కావాల్సి వస్తే బుక్ చేసుకుంటే మనం ఈ గేదెని తేవడం జరుగుతుంది. ఈ quality గేదెలు కానీ మీకు నచ్చితే మన వీడియోని అయితే లైక్ చేయండి అండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. చూడండి అడ్డర్ quality ఎలా ఉందో. మనకి 2 పూట్ల 3 పూట్ల వాట్సాప్ వీడియో కాల్లో పాలు చూపించి గేదెలు తేవడం జరుగుతుంది. quality నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.